Welcome to PRAJAA TV TELUGU. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సీజేపై దాడి చేసిన రాకేష్ను వెంటనే, సీజేపై దాడి చేసిన రాకేష్ను వెంటనే.
మౌనం, మౌనం పాటించండి.
సైలెన్స్.
నిశ్శబ్దం, సైలెన్స్. బార్ అసోసియేషన్ ఆఫీస్ కాడ వాళ్ళకి ఈడ న్యాయదేవతకు ఫోటో పెట్టుకొని ఆడ ఎక్కేతలో ఒక ఐదు మంది మీరు లాయర్లు, మేము కొంతమంది లీడర్స్ వస్తారు. ముందు అందరినీ నిలబెట్టండి.
అన్న, బ్యానర్ ఇట్లా పెట్టుకొని ఇట్లా నిలబడండి.
అన్న, సైలెంట్గా బ్యానర్ రిపేర్ చేయండి. వెనక్కి జరగండి. మీరు ఇద్దరు, ఇద్దరు.
చివరి నుంచి ఈ చివరి దాకా. ఈ చివరి నుంచి ఈ చివరి దాకా.
మొత్తం రావాలి చూడు. ఒకటే ఫ్రేమ్.
బ్యానర్ ఏదో దానికి దాన్ని యాడ్ చేయండి, దానికి రెండు జాయిన్ చేయండి.
మనం పనికి.
అన్నా.
ఓపెన్ చేయి.
మీరు వెనక్కి రండి అన్న, ఈడ ఉంటే పోతుంది నీకు. మీరు వెనక్కి వెనక్కి రండి. బ్యానర్ కట్టం జరగండి మీరు. బ్యానర్ కట్టం జరగండి. సుప్రీంకోర్టు న్యాయవాదులు వెంటనే. ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. సుప్రీంకోర్టు దాడిని వెంటనే. సుప్రీంకోర్టు దాడి చేసిన నిందితులు వెంటనే. సుప్రీంకోర్టు దాడి చేసిన నిందితులు వెంటనే.
సీజేపై దాడి చేసిన వారిని వెంటనే! సీజేపై దాడి చేసిన వారిని వెంటనే! సీజేపై దాడి చేసిన వారిని వెంటనే! దళితులపై దాడి
సీజేపై దాడులు! దాడి చేసిన రాకేష్ వెంటనే! ఉరి తీయాలి. సీజేపై దాడి చేసిన రాకేష్ వెంటనే! వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మాదిగ సోషలిస్ట్ పార్టీ! వర్ధిల్లాలి మాదిగ సోషలిస్ట్ పార్టీ! వర్ధిల్లాలి మాదిగ సోషలిస్ట్ పార్టీ! జై మాదిగ! జిందాబాద్, జిందాబాద్!
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి! వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి!
వచ్చినప్పటికీ అనాదిలో పూర్వకాలంలో దళితులపైన ఏ విధంగా వివక్ష ఉండేదో, ఏ విధంగా దాడులు జరిగేటివో, ఏ విధంగా అంటరానితనం పాటించినారో, ఈ రోజు కూడా అదే వ్యవస్థనే నడుస్తుందని మేము ఖండిస్తున్నాం. ఎందుకనగా స్వాతంత్రం వచ్చింది, అంబేద్కర్ పుణ్యమాని రాజ్యాంగం రాశాడు, రాజ్యాంగంలో చట్టాలు రాశాడు, దళితులకు హక్కులు రాశాడు, రాయితీలు రాశాడు. కానీ ఆ అంబేద్కర్ రాసిన ఫలాలను అందుకొని దళితులు ఎప్పుడైతే ఎదుగుతున్నారో అది చూసి ఓర్వలేక దళితులపై దాడి చేస్తున్నారు. ఏ క్యాడర్లో ఉన్నా దాడి చేస్తున్నారు. గుమస్తా స్థాయి నుంచి.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జాతీయవ్యాప్తంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ! సీజేపై దాడి చేసిన రాకేష్ వెంటనే! సీజేపై దాడి చేసిన రాకేష్ వెంటనే! సీజేపై దాడి చేసిన రాకేష్ వెంటనే! ఉరి తీయాలి రాకేష్ వెంటనే! ఉరి తీయాలి రాకేష్ వెంటనే!
దాదాపు గడిచిన కొన్ని రోజుల నుండి దేశవ్యాప్తంగా ఒక సంచలన విషయం చక్కర్లు కొడుతూ ఉంది. ఆ విషయం ఏంటంటే, ఒక supreme court chief justice BR Gavai గారి మీద, ఒక దళితుని మీద ఒక అడ్వకేట్ చెప్పుతో దాడి చేయడం జరిగింది. చెప్పు అన్నా. ఈరోజు మన భారతదేశంలో ఒక దళితునికి చాలా అన్యాయం జరిగింది. Supreme court chief justice BR Gavai గారి మీద చెప్పుతో అడ్వకేట్ దాడి చేయడం చాలా బాధాకరమైన విషయము. ఇప్పటికైనా కానీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు నంద్యాల పర్యటనకు నిన్న రావాల్సి ఉంది. కానీ ఒక దళితునికి అన్యాయం జరిగితే ఆయన విధ్వంస సభలు నేను జరుపుకోవడం సబబు కాదు, ఆయన పక్షాన దళిత సంఘాలు ప్రతి ఒక్కటి ఉన్నాయని చెప్పి పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి పిలుపు మేరకు ఎమ్మార్పీఎస్ ఎక్కడెక్కడైతే ఉందో ప్రతి ఒక్క చోట నేటి నుండి ఈ నెల 23వ తేదీ వరకు నిరసన కార్యక్రమాలు చేపట్టమని చెప్పి అన్నగారి పిలుపు. అందులో భాగంగా నేను నంద్యాల కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. మీ మీడియా పక్షంగా ప్రభుత్వాలకి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. చీఫ్ జస్టిస్ గారికి జరిగిన అన్యాయంలో నిర్లక్ష్యం చేస్తే, ఆయనకు న్యాయం చేయడంలో నిర్లక్ష్యం చేస్తే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి భారతదేశానికి ఏంటో చూపించే విధంగా పద్మశ్రీ
ఈనాటి ర్యాలీ, నిరసన ర్యాలీ ముఖ్య ఉద్దేశం మాన్య శ్రీ మందకృష్ణ అన్నగారి ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఈఎఫ్, ఎంఎస్ఎఫ్ మరి విహెచ్పిఎస్ నాయకత్వంలో మేమందరం కూడా జిల్లా కలెక్టరేట్ ఎదురుగా నిరసన దీక్షలు చేపడుతున్నాం. అదేవిధంగా నిరసన ర్యాలీ మరి ఈరోజు పెద్ద ఎత్తున జరగడానికి కారణము మరి సుప్రీం జడ్జి గారు మరి గవాయ్ ఆత్మగౌరవాన్ని మరి కించపరుస్తూ ఒక సామాన్య అడ్వకేటు మరి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తిని మరి చెప్పు బూటుతో మరి ఆయనను విసిరి అవమానపరచడం అనేది సిగ్గుచేటు. ఇది ఆయనకు జరిగిన
జై మాదిగ!
ఢిల్లీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయి మీద జరిగిన దాడిని గురించి ఈరోజు మేము నిరసన కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమంలో
ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కులం, మతం, జాతి అనేది లేకుండా కూడా ఈనాడు వర్షం వచ్చినా కానీ వందల మంది రోడ్డు మీదకి వచ్చి, మేము వికలాంగులమైనా కానీ మేము వచ్చి కూడా
PRAJAA TV October 13
ఈరోజు నంద్యాల జిల్లాలో దళిత సంఘాలైనటువంటి ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి అధ్యక్షతన ఈరోజు అనేక మండలాల నుంచి, తాలూకాల నుంచి నాయకులు రావడం జరిగింది. కారణం, ఇక్కడ సుప్రీంకోర్టు న్యాయమూర్తికి జరిగిన ఘోరమైనటువంటి అవమానం ఇది. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ వర్గానికి చెందిన మరి చిన్న చూపు చూసేటువంటి విచక్షను చూపించారన్నటువంటి ఒక ఆతృతలో ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఐక్యత పడి ఇలాంటి చర్యలకు పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఇటువంటి సంఘటనలు మరి భవిష్యత్తులో జరగకుండా మరి ప్రధానమంత్రి మోడీ గారు కూడా కలగజేసుకొని న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి న్యాయమూర్తులకే ఇటువంటి ఘాతకాలు జరిగితే సామాన్యులైనటువంటి దళితుల పరిస్థితి ఏంటంటూ దళిత నాయకులు ప్రశ్నిస్తున్నారు. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము మరి సాహసంగా ఆలోచన చేసి దళిత వర్గాలలో చిన్న చూపు చూస్తున్నటువంటి ఎవరిని కూడా ఉపేక్షించకుండా చట్టపరంగా, రాజ్యాంగ పరంగా వారికి తగు శిక్షలు విధించి తక్షణమే వారికి బహిష్కరించాలని కూడా, కౌన్సిలింగ్ నుంచి బహిష్కరించాలని కూడా దళిత సంఘాలు భావిస్తున్నాయి. అదే ముఖ్యంగా ఇప్పుడు మనం గమనిస్తున్నాము, అంటరానితనం అనే శతాబ్దాల తరంగా మరి ఇది భారతదేశాన్ని విడిచిపోతుందో ఇంకా అలుముకుంటుందో తెలియదు. కానీ ఇప్పటికి కూడా ఇటువంటి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలైనా కూడా అంటరానితనం అనేది ఇంకా అక్కడక్కడే కాదు, భారతదేశం అంతా కూడా వ్యాపిస్తున్నా కూడా మరి నాయకులు, మరి పాలకులు ఏం చేస్తున్నారో అని ఈరోజు దళిత నాయకులు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి దళితుల చిన్న చూపు చూస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని దళిత సంఘ నాయకులు, ఎమ్మార్పీఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఈ నెలలో 23 వరకు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి మండలాల్లోనూ, ప్రతి తాలూకాల్లోనూ ఇటువంటి ధర్నాలు నిర్వహించాలని ఆయన కోరారని పలువురు మనకి ఇప్పుడు చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా జరిగినా దాన్ని వెంటనే స్పందించి ఖండించాలని దళిత సంఘ నాయకులన్నీ కోరుతున్నారు. PRAJAA TV Nandyal జిల్లా రిపోర్టర్.